ఒంటి చేత్తో పోరాటం చేసి తెచ్చిండంట. Harish Rao గారు పెట్రోల్ దొరుకుతుంది కానీ నీకు అగ్గిపెట్టె దొరకదు. మా శ్రీకాంతాచారి చంపినావు. ఇవాళ తెలంగాణ తెచ్చింది సకల జనులు, ఉద్యోగులు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ 25 స్థానాలున్న పార్లమెంట్ ఆంధ్రప్రదేశ్లో పార్టీ పోయినా సరే మా పిల్లలు చావద్దు, 6 దశాబ్దాల కోరిక నెరవేరుస్తా అని చెప్పిన దేవదారి అక్కడ కేసీఆర్ గారు కూర్చొని అన్నాడా లేదా? అన్నది కేసీఆర్ గారు మీ మామ, మీ మామ ఇప్పుడేమంటు, ఇప్పుడే సార్ ఇప్పుడేమంటున్నాయినా కేసీఆర్ గారు తెలంగాణ వచ్చినట. మీ మామనే, మీ మామనే, సార్ మీ మామనే అన్నాడు, మీ మామనే అన్నాడు సార్, మీ మామనే అన్నాడు. ఎవరు ఒప్పుకున్నా లేకపోయినా సోనియా గాంధీ చేపట్టే తెలంగాణ వచ్చింది అన్నాడా లేదా? ఆ స్థానంలో కూర్చొని ఇలా ఏం మాట్లాడుతున్నారు మీది? మీరు మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడాలి. కాంగ్రెస్ పార్టీ పుణ్యమాని ఇవాళ తెలంగాణ వచ్చింది, మీ మామ ఒప్పుకుంటూ దేవత అని నువ్వు ఆ మాట చెప్తావా? కేసీఆర్కు తెలంగాణకు సంబంధమే లేదు.